ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కోసం అమరావతిలోని రైతులు, అనేక మంది రైతులు వారి పొలాలని ప్రభుత్వానికి ఇచ్చారు. అయితే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అమరావతి రాజధాని కోసం తీసుకున్న మరి ఈ పొలాలను అభివృద్ధి చేసి ఆ రైతులకు మరి వారికి ఇచ్చిన ప్లాట్లను కానీ అనేకమైన వాటిని డెవలప్ చేశారంటే లేదని చెప్పాలి. వారు చేయకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విస్తృతంగా ఆయన మీద విషప్రచారం చేస్తూ అమరావతి రైతులను ఉసిగొల్పి ధర్నాలు చేసే విధంగా ప్రయత్నాలు చేశారు, సక్సెస్ అయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి విష ప్రచారం అమరావతి రైతులు నమ్మారు, అమరావతి రైతులు నమ్మారు, రాష్ట్ర ప్రజలు కూడా నమ్మారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి ప్రజలు మరొకసారి రైతులు ధర్నాల కోసం టెంట్ల కిందకు కూర్చొనున్నారు. మరెందుకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉంటే ఇప్పటికి కూడా అమరావతి రైతుల మీద ఒక నిర్ణయం ఎందుకు తీసుకోవట్లేదు? విశాఖపట్నం విశాఖపట్నం అంటా ఉన్నారే కానీ మరలా అమరావతి ప్రజలు, రైతులు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నట్టు అని ప్రశ్నిస్తూ ఉన్నారు మరి అమరావతి రైతులు.